హలో హాయ్ అందరికీ. మేమైతే సమ్మక్క సారక్క పండుగ అయితే చేసుకుంటున్నాం ఈరోజు. అయితే సమ్మక్క సారక్క పండుగ అంటే మనం మేడారంకు వెళ్ళక ముందుకు చేసుకోవాలి. ఫస్ట్ నుంచి మనకు ఆనవాయితీగా వచ్చే పండుగ కాబట్టి ఫస్ట్ మన అమ్మ వాళ్ళు తాత వాళ్ళు ఎట్లా నడిచారో మనం కూడా అలాగే నడవాలి. అత్తమ్మ వాళ్ళ తరపున కానీ అమ్మ వాళ్ళ తరపున కానీ మాకు మేడారం జాతర అనేది ఉందండి. అలాగే మేము ప్రతిసారి వెళ్ళినట్టే ఈసారి కూడా వెళ్తున్నాం. ఫస్ట్ వేములవాడ పోవాలి. వేములవాడకు పోయి మేడారంకే ఎందుకు పోవాలంటే అది ఆనవాయితీగా వస్తుంది. ఫస్ట్ నుంచి మన తాతలు పోయిర్రు, తాతల నుంచి అమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళ నుంచి మనం వచ్చినాం కాబట్టి మనం కూడా మన పిల్లలకి ఇదే చెప్పాలి. అందుకోసం మేము వేములవాడ పోయి తర్వాత మేడారం పోతున్నాం. ఈ 4 బుట్టలలో 2 బుట్టలు ఇక్కడ పంచాలి. ఒకటి సమ్మక్కకు, ఒకటి సారక్కకు, 2 అక్కడికి మనం మేడారం గద్ద దగ్గరికి అయితే తీసుకెళ్ళాలండి. ఇవి 2 గద్దల మీద ఉన్న అమ్మవారికి ఉపయోగి అమ్మవారు ఇచ్చే బంగారాన్ని మనం ఇంటికి తీసుకొచ్చుకుంటే మంచిది అన్నట్టు. ఇవి గద్దె మీదకి ఇస్తే మన బంగారం తల్లికి ముట్టినట్టు, తల్లి బంగారం మన గద్దెల మీద ఉన్న బంగారం మనకొస్తే తల్లి బంగారం మనకు వచ్చినట్టు, ఆ బంగారం తీసుకొని ఇంటికి రావాలన్నట్టు. అట్లా ప్రతిసారి చేసుకునేది మేమైతే పండుగ. ఈసారి కూడా అలాగనే చేసుకుంటున్నాం. అమ్మవారు అంటేనే పసుపు కుంకుమ కదండి. పసుపు కుంకుమ లేనిది అమ్మవారి పండుగ మనం చేయలేము. మనము మన ఇంటి వాళ్ళు అందరు పసుపు కుంకుమ పెట్టుకొని ఈ పండుగ చేసుకుంటాం కాబట్టి ఈ పండుగ అయితే మేము ఇట్లా స్టార్ట్ చేసినాం, ఇట్లా చేసుకుంటున్నాం. అలాగే మేము చేసుకునే పండుగ సమ్మక్క సారక్క పండుగ మీలో ఎంతమందికి నచ్చిందో చెప్పండి. మీరు కూడా ఇలాగనే చేసుకుంటారా? చేసుకుంటే ఎలా చేసుకుంటారు ఏంది అని కామెంట్ చేయండి.
మన అమ్మకి అవన్నీ లేకపోతే నిద్ర పట్టదు ఆడ.
అలాగే మేమైతే ఇలా చేసుకుంటాము. మా చిన్న బిడ్డ అయితే దీపం ముట్టిస్తుంది. ఎవరి హడావిడి వాళ్ళకి, ఎవరి పని వాళ్ళకి, ఆమె పని ఆమె చేస్తుంది అన్నట్టు. దీపం ముట్టించిన తర్వాత మేము మా మా పనిలో మేము ఉన్నాం కాబట్టి ఆమె దీపం ముట్టేయమన్నాము, ఆమె దీపం ముట్టిస్తుంది. దీపం ముట్టించడం రాదు కదా, ట్రై చేస్తుంది అన్నట్టు చూడాలి. ఇక ఆమె దీపం అయితే ముట్టిస్తుంది. మేము చేసేది మేము చేస్తున్నాం కాబట్టి మేమైతే బొట్లు పెట్టుకొని ఈ కొబ్బరికాయ కూడా ఇట్లనే పూజించుకోవాలి. పసుపు కుంకుమ పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టాలి. ఇక్కడి వరకు మా పండుగ ఇది అయితే మా మేడారం జాతరకు మేము పోవడానికి ప్రిపేర్ చేసుకున్నది. ఇలా చేసుకొని మనం పండుగ అయితే చేసుకుంటాము. మీరు కూడా ఇలా చేస్తే చెప్పండి, మీ ఇంట్లో ఎలా ఉంటుందో పండుగ అనేది చెప్పండి. మేమైతే కాళ్ళకు పసుపు కుంకుమ పెట్టుకోవాలి కదా, పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాం. ఐదుగురు పెట్టుకోవాలి. మా పిల్లలతోని మాతోనైతే మేము నలుగురమైనాం, లేదా ముగ్గురు పెట్టుకోవాలి. ఇక తప్పదు కదా, వాళ్ళ ముగ్గురు పెట్టి నేను కూడా పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నా.
మా బిడ్డ ఎటు పోయినా రిమోట్ అయితే తీసి పెట్టదు, రిమోట్ అయితే చేతిలో పట్టుకుంటుంది.
ముత్తుల పండుగ వచ్చిందిరా సమ్మ సారమ్మ.
రిమోట్ చేతిలో పట్టుకొని పసుపు రాసుకోవడానికి అయితే వచ్చింది మా పెద్ద బిడ్డ.
దా లడ్డు. అక్కకి ఇచ్చిన.
అలాగే ఈ కోడిని కూడా
మా కోడి పాప.
ఇప్పుడే తీస్తారా?
దేవుని కోసం అయితే తీసుకొచ్చినాం,
అయిపోయినాక తీసి.
సమ్మక్క చేసుకోవడం కోసం అయితే.
మంచిగా.
ఇక ఈమెకు పసుపు పెట్టేసి మేము మా పండుగ అయితే స్టార్ట్ చేస్తాము.
ఆ కాలు చేతులు చిక్కిన చిక్కిన పెట్ట పెట్ట
చూడాలి ఇక పండుగ అక్కడికి పోయినాక ఎట్లుంటుంది ఏంది అని. మేడారంకి వెళ్తే అక్కడ పండుగ మేడారం జాతర ఎట్లా నడుస్తుంది ఏంది అనేది మళ్ళీ వీడియోలో అయితే చెప్పుకుందాం. ఇప్పటి వరకు అయితే మా ఇంట్లో చిన్న మేడారం జాతర చేసుకున్నాం అన్నట్టు.
ఏడ్చినట్టు తీస్తాను లడ్డు, నవ్వుకున్నట్టు తీస్తాను.
అక్కడికి పోయినా ఇదే చేయాలి, ఇక్కడున్నా ఇదే చేసుకోవాలి.
తీయవా నాకు? నువ్వు తీయకపోతే నేను వీడియోలో ఉన్నట్టు ఎట్లా తెలుస్తుంది?
పసుపు కుంకుమ మెయిన్ అమ్మవారికి కాబట్టి మేము పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాతనే ఏది చేసినా చేస్తాం అన్నట్టు.
తీస్తున్నా, నువ్వు అన్నందుకేనే తీస్తున్నా.
మా పెద్ద బిడ్డ అయితే కోడితోనే ఆట ఆడుతుంది చూడుర్రి.
అమ్మనాడు అయ్యనాడు అమ్మక్క సారక్క వెంకన్న.
ఓకే అండి, అందరికీ బాయ్. ఇలాగే మీరు కూడా మేడారం జాతర చేసుకోండి. ఇలాగే మేడారం జాతర ప్రతిసారి మనం అందరం మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నీ రైట్ లెగ్ పెట్టిన. కాళ్ళ నొక్కాలి నొక్కు.
ఓకే అండి, బాయ్ అందరికీ.
అక్క ఇటు రా అక్క, నీ రైట్ లెగ్ ఇక్కడ పెట్టు.
అలాగే మన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్
అక్క.
చాలు కానీ సిబ్బంది.
చేసుకోవడం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ బెల్లాన్ని కట్ చేసి అమ్మవారిది, సమ్మక్కది కొంచెం, సారక్కది కొంచెం బెల్లం అనేది
గ్లాస్ ఉంటుంది, వాటర్ అంటే ఉంటుంది కదా. మమ్మీ గ్లాస్ అంట.
నువ్వు బంద్ చేయి లక్కి.
తీయాలండి. అలాగే కుడుక అమ్మవారి రెండు కుడుకలు తీసి ఇట్లా వంచాలి.
ఇక్కడికి. అడ్డం ఉంటుంది.
సమ్మక్క సారక్క బంగారం అని 5 సార్లు చెప్పి ఒక ఐదుగురికి ఇవ్వాలి. మా ఇంటి చుట్టూ అయితే అందరు క్రిస్టియన్ వాళ్ళు ఉన్నారు.
కర్నూలు ఇది.
అందుకోసం అయితే మేమైతే మా ఇంట్లోనే సమ్మక్క సారక్క బంగారం అని 5 సార్లు చెప్పి మా ఇంటి వాళ్ళకే మేము ఇచ్చేసి పండుగ అయితే చేసుకున్నాము.
బంగారం సమ్మక్క సారక్క బంగారం సమ్మక్క సారక్క బంగారం
గట్టిగానే రాదు.
మీరు కూడా ఇలాగే చేసుకున్నారా? మా ఇంట్లో ఐదుగురమే ఉన్నాం చూడండి.
దగ్గరకు జరుగురి.
మా పిల్లలు, మా ఆయన, మా అమ్మ, నేను, మా నాన్న బయటకు వెళ్ళిండు. మాది ఇది పండుగ అండి.
ఆడేం పెట్టిర్రు, ఈడేం వస్తుంది చెప్పురి.
ఓకే, బాయ్ అందరికీ.
4 నెలలేంట్రా, లైఫ్ లాంగ్ నేను సుభద్ర కలిసి ఖుషిగా చూసుకుంటాము.
సమ్మక్క
మీ ఇద్దరు కలిసి వెళ్ళాలా? ఏమవుతుందిరా, చూసుకుంటాం. ఎక్కువైనట్టుంది. ఏ విక్రమ్. దా లడ్డు.